కొత్తమ్మ గారు,
ఎవరయ్యా నువ్వు?
నా పేరు నిశాచర, మా దేవర సమాచార. ఈ పుస్తకం మీకు ఇచ్చిరామంటే వచ్చాను.
ఏమిటి పుస్తకం?
వాత్సాయన మహర్షి రాసిన కామసూత్ర గ్రంథం.
ఇక్కడెందుకు పెడుతున్నావు?
ఇక్కడ పనిచేయడానికి వచ్చిన వాళ్ళకల్లా ఒక్కో పుస్తకాన్ని ఇవ్వడం, వాళ్ళ చేత చదివించడం, పని మానేసి వెళ్ళిపోయేటప్పుడు చివరిన సందా పెట్టి వాళ్ళ చేతి ఇచ్చేయడం మా సమస్య అలవాటు.
ఎవరా సమాచారం?
నేనే హరహర మహాదేవ శంభో శంకర.
ఎవరయ్యా నువ్వు? పగటి వేషగాడివా?
వారు
నేను చెబుతా, నా పేరు బోలా, అంటే బొక్కాలంబోదరం. మరి జిగిబిగి గజిబిగి చికుముకు లాంటి మీ పేరు తెలుసుకోవచ్చా?
ఎందుకు తెలుసుకోకూడదు? ఏ పేరైనా ఎవరైనా ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. కానీ మీరు నా పేరెందుకు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
హరహర హరహర
ఇది బుక్ స్టాల్, భయపడితే కస్టమర్స్ రారు. నెమ్మదిగా చెప్పండి.
శంకర.
పర్వాలేదు, కాస్త గట్టిగానే చెప్పండి.
Thank you. నేను ఈ 5 స్టార్ హోటల్కి, అంటే ఈ 5 నక్షత్రాల హోటల్కి ప్రొప్రైటర్ని.
నువ్వా? ఏ జోక్ చేస్తున్నావా?
హరహర, అందరూ అలాగే అనుకుంటారు. 1947లో మా తాతగారు చస్తూ మా నాన్నగారికి 2 కోట్ల రూపాయలు ఇచ్చారు. మా నాన్నగారు దాన్ని 4 కోట్లు చేసి విమాన ప్రమాదంలో మా తల్లిగారితో పాటు చచ్చారు. 1981లో మా అత్త నన్ను పెంచి పెద్ద చేసి ప్రేమించి 2 కోట్లు ప్లస్ ఈ 5 నక్షత్రాల హోటల్ నాకిచ్చి అది చచ్చింది. మొన్ననే మా నాన్నగారు ఉంచుకున్న ఆవిడ చస్తూ మరో 2 కోట్లు ఇచ్చింది. చావు చావుకి కోట్లు సంపాదిస్తున్న మనిషిని నేను. ఆ కోట్లు ఏం చెయ్యాలో తోచక చస్తున్న మనిషిని నేను. మరి నువ్వేం తోచక చస్తున్నావో సెలవిస్తావా చిక్కుముకి?
ష్యూర్. నా 8 ఏళ్ల వయసులో ఒకణ్ణి బండరాయితో బుర్ర 24 ముక్కల కింద పగలగొట్టాను. ఇప్పటి వరకు 2 ముక్కలు పోలీసు వాళ్లకు దొరకలేదు.
మర్డర్?
ఆ నేరానికి నన్ను బోస్టన్ స్కూల్ అంటే బాల నేరస్తుల బడిలో 10 ఏళ్ల శిక్ష వేశారు.
హరహరమదేవ శంభో శంకర. ఇంక చెప్పొద్దు, మిమ్మల్ని చూస్తుంటే వీరవనితలు రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు గుర్తొచ్చి నా ఒళ్ళు జలజలా జలజలిస్తోంది.
నాతో పెట్టుకుంటే అంతేలేండి. ఇంతకు మీరు వచ్చిన పనేమిటి?
రండి చెబుతా. నిశాచరా, ఆ అమూల్యాన్ని ఆమెకు అందచేయి.
ఏం సమస్య?
ఈ బుక్ స్టాల్కి వచ్చిన ప్రతి అమ్మాయితో ఈ పుస్తకాన్ని చదివించి డిస్కస్ చేసి డిగ్రీ ఇస్తాను, సర్టిఫికెట్ మీద సంతకం పెడతాను. అలాగే నీతో కూడా.
చదివితే పోలా, చూద్దాం.
దాన్ని చూస్తుంటే మీకేమి అనిపించడంలే? అదోలా ఏదోలా ఏదేదో.
ప్రతిదానికి అదోలా ఏదోలా వంకరలు తిరిగిపోతే నీకు నాకు ఏమీ తేడా ఉండదు. నా సంగతి నీకు ముందే చెప్పాను. మీ వాళ్ళు చచ్చాక ఆస్తి రాయడానికి నువ్వైనా ఉన్నావు. నువ్వు చచ్చాక నీ ఆస్తి రాయడానికి నీ వెనక ఎవ్వరూ లేరు, గుర్తుంచుకో. ఇంగ్లీష్లో చెప్తే బాగుండదు, మర్యాదగా బయటకు వెళ్ళాం.
ఇంతకాలం ఈ సీటు కోసం ఎదురు చూస్తే బెడిసి కుట్టింది ఏమిట్రా నిశాచరా?
సంతోషించచ్చు దేవరా, చెప్పులతో కొట్టలేదు.
దీనికి ఉపశాంతి ఏమిటి?
ఉంది దేవరా, ఉంది. ఓ అతి సుకుమార సుందరి మీకోసం ఎదురు చూస్తుంది మన అతిథి గృహంలో.
ఎక్కడ కొట్టు, ఇక్కడ ఇక్కడ. సుకుమారి, సుకుమార్, మీరేనా సుకుమారి తల్లి గారు? మీ అమ్మ ఎక్కడా?
తల్లెవరు పిల్లెవరు? నేనే సుగంధం సుకుమారిని, సీట్ సిట్టిని. పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచికాడ పెద్ద మనిషి అయ్యాను. ఋతుపవనాలు వంటబెట్టి కంతమంతం పెరిగాను. గాని ఏది ఈ నెలాఖరికి 17వ సంవత్సరం తక్కువ దాటుద్ది. మీరేనా ప్యాసింజరు?
ప్యాసింజరు లేదు, ఎక్స్ప్రెస్ లేదు, గూడ్స్ బండి లేదు, నువ్వు బయటికి పో.
వెళ్ళిపోమంటారేటి? ఏడ్సాను బాబు, కంగారైపోయింది. ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, సరుకంతా హోటల్కి వెళ్ళిపోయింది. ఏళ్ళ సోమవారం మౌన వ్రతం. మీరు పిలిపించారు అనగానే వ్రతం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకొచ్చాను. ఫుల్ కాల్ సీటా, హాఫ్ కాల్ సీటా?
వద్దు, నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పాడు చేయొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇదేడు బాబు కళా నిజమా? చెక్కాల అంబోధం గారంటే
చెక్కా కాదు రంకిణి, బొక్క.
అదే బొక్కాల అంబోధరం గారంటే మా పేట పేట అంతా కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా వచ్చితే మీరేడు బాబు నీరసపడిపోయి నీరు గారిపోతున్నారు.
అది బతికున్న రోజుల్లో, ఇప్పుడు నీరసం వచ్చేసింది.
నా గురించి తక్కువ అంచనా ఎత్తున్నారో ఏటో. నాకు చాలా రికార్డు ఉన్నది. శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనడు సుగంధం సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు.
ఒకప్పుడు పోయేవారు, ఇప్పుడు పైకే పోతారు. నువ్వు వెళ్ళిపో.
7 16 ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు, ఎక్కడిదక్కడ ఉంది కాబట్టి పై 116 కొట్టించుకుని ఇచ్చి.
ఇదిగో
ఇదిగో బాబు, ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పిత్తా పప్పు అన్ని బాగా తిను, లేకపోతే ఆడదందరూ అలసైపోతావు. చెక్కాల అంబోదరవాడు చెక్క.
చెక్క కాదు బొక్క.
116 బొక్క.
శంకర పరమేశ్వర, చిచి స్నానం చేసి వచ్చిన ఈ పేరు చెప్పిస్తా. ఎక్కడ మాత్రం ఇక్కడ.
Very good. ముద్దమందారం ఉల్లిపాయ వెయ్యి, వెయ్యి వెయ్యి వెయ్యి, పచ్చిమిరకాయలు వెయ్యి వెయ్యి, అల్లం వెయ్యి.
అయ్యయ్యో,
చలాయ్
అన్ని చెప్ప. హాయ్ చింటూ, రా రా రా, మన కోసం పెసరట్లు వేగుతున్నాయి. అల్లం వేసాం, జీలకర్ర వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం. రా రా రా.
చలాయ్, రైట్ రా.
బరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
ఏమిటి అలా మాట్లాడుతున్నా అసహ్యంగా? ఇంటికొచ్చిన గెస్ట్ని.
గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం, సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు. ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను. ముందు బయటకు వెళ్ళమని చెప్పు.
అన్నయ్య, నువ్వు చేసిందేం బాగోలేదు.
ఏ
నిన్ను మందలించేంత పెద్దరికం నాకు లేకపోవచ్చు, కానీ నువ్వు చేసిందేం నాకు నచ్చలేదు. ఆవిడేం గతి లేక ఇక్కడికి రాలేదు. బయటికి అలా కనపడుతుంది కానీ ఎంత మంచి మనిషో తెలుసా? చాలా సరదా అయిన మనిషి. పాప ఆవిడ అక్కడికి ఇక్కడికి రాననే చెప్పింది. నేనే ఆకలితో పడుకుంటానంటే మనసొప్పగా రండి రెండు పెసరట్లు తిందురుగానని చేయి పట్టుకు తీసుకొచ్చాను. తీసుకురాకుండా ఉన్నా బావుండు, ఈ అవమానం జరుగుండేది కాదు.
అలాగా?
నువ్వు చెప్పేవే సంస్కారం సాంప్రదాయం అని. ఆకలితో ఇంటికొచ్చిన వాళ్ళని అవమానించడమే నా సంస్కారం?
I'm sorry.
Sorry చెప్పాల్సింది నాకు కాదు.
Hello mister Srinu, I'm sorry Chintu, ఏం నాగదిలోకి వచ్చేసారు?
నా తొందరపాటుకు సారీ చెప్పాలని వచ్చాను.
క్షణంలో తొందరపడి మరుక్షణంలో సారీ చెప్పినా నేను అంగీకరించను. ఎందుకో తెలుసా? అపార్థం చేసుకోవడం, మళ్ళీ సారీ చెప్పడం నీ కొత్తేమో గాని నాకేం కొత్త కాదు గురు. ఈ ప్రపంచానికి నేను అర్థం కావడం లేదో, నాకే ఈ ప్రపంచం అర్థం కావడం లేదో అర్థం కావడం లేదు. నేను నవ్వుతుంటే ఎదుటి వాళ్ళు ఏడుస్తారు. అయ్యో పాపం వాళ్ళు బాధపడుతున్నారు కదా అని నేను ఏడవబోతే వాళ్ళు నన్ను చూసి నవ్వుతారే. నవ్వాలో ఏడవాలో తెలియక నవ్వబోయి ఏడుస్తూ ఏడవబోయి నవ్వుతూ ఏదో బండి లాగించేస్తున్నాను గురు.
నా జీవితంలో మొదటిసారిగా నాకు అర్థం కాని మనిషిని చూస్తున్నాను.
కరెక్ట్. నా జీవితంలో మొదటిసారిగా నన్ను అర్థం చేసుకున్న మనిషిని చూస్తున్నాను. Thank గురు. నేను ఎందుకు ఇలా ఉంటాను, ఎందుకు ఇలా మాట్లాడతానో నీకు తెలుసా? పట్టు చీరల్లోనూ లంగావోణీల్లోనూ కనిపించే అమాయకత్వం వైపు మగకళ్ళు ఆకలిగా చూస్తాయి. ప్యాంటుల్లోనూ షర్టుల్లోనూ బరి తెగించిన మాటల్లోనూ కనబడే కరుగుదనానికి భయపడతాయి. అందుకే గురు ఈ మారువేషం.
అసలు నీ పేరు స్వప్నకు బదులు తుఫాను పెట్టుంటే పోయేది. అవును, నీ వెనక ముందు ఎవరు లేరా?
ఎందుకు లేరు? 6 కోట్ల మంది ఆంధ్రులు నా బంధువులు, మిగతా 64 కోట్ల మంది నా స్నేహితులు. అసలు ఈ దేశంలో ఒక్క వ్యక్తి తప్ప మిగతా వాళ్ళందరూ నా సోదరులే గురు.
ఎవరా వ్యక్తి?
ఉన్నాళ్లే, దొరికినప్పుడు నీకే చూపిస్తాగా.
ఎవరు?
చూపిస్తాలే, చూపిస్తాను గురు.
తప్పకుండా చూపిస్తావా?
అబ్బబ్బబ్బబ్బా, అంత కంగారే నీకు. ఇందాక పెసరట్లు ఏం చేసావు? వాటిలో ఉల్లిపాయలు వేస్తే బాగుంటుందని చెప్పడానికి వచ్చే లోపల ఇలా వచ్చేసా నన్ను ఇలా.
పెసరట్లే కదా. లక్ష్మి, నువ్వుండు.
లక్ష్మి.
లక్ష్మి.